Hi guys,
Good guys, కడుపు నొప్పి guys.
hi guys, welcome to my channel Revathi Vlogs.
ఎన్నిసార్లు చెప్తావే తిక్కల్లారా?
Friends, so ఇప్పుడైతే మేము సడన్గా ప్రయాణం చేస్తున్నాం అనమాట. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నాం అదంతా వీడియోలో వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మేము సడన్గా ప్రయాణం అయితే రెడీ అయ్యాము. సో మా విష్ణు అయితే స్కూల్ డ్రెస్ కూడా తీయలేదు ఇంకా.
మధ్యాహ్నం నుంచి వెళ్ళొద్దన్నారు, పొద్దున వెళ్ళాను. ఎలా తీస్తారు వెంట వెంటనే? అది తిడుతూనే ఉంది, వెళ్ళే
సో మధ్యాహ్నం నుంచి అయితే నేను ఊరికి తీసుకొస్తున్నా విష్ణుని. సో ఎక్కడికి వెళ్తున్నా ఏందన్నది వీడియోలో మీకు తెలుస్తుంది అనమాట. పూర్తిగా చూడండి, మిస్ చేయకుండా, ఓకేనా?
నేను చెప్తాగా. హెచ్ సి నేను చీర కొనుక్కున్నా. కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ చీర వంద రూపాయలు అయిపోయినాయా?
ఏ చిల్లర దేబో,
చెప్పా కాబట్టి వెతికి
చిల్లర తీసుకుని రావద్దా విష్ణు?
నేను చెప్పాకనే బయటకు పోయింది, లేకపోతే గోవిందా గోవిందా గోకుల నందన గోవిందా.
ఇంకా బ్యాగ్లే.
మూసుకో, నువ్వు మర్చిపోయావు. కూల్ డ్రింక్ నీకు కూల్ డ్రింక్ నీకు కూల్ డ్రింక్ నీకు కూల్ డ్రింక్ నీకు కూల్ డ్రింక్ ఇచ్చిందిగా.
సో గాయస్, ఇక్కడైతే కూల్ డ్రింక్స్ అయితే తీసుకున్నాము. సో అప్పుడే భోజనం తిన్నాం అనమాట. భోజనం తినంగానే బస్సు ఎక్కేసాము, కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. సో అవి ముగ్గురం తాగేసాము. ఇంకా మా హరి ఇంకా ఒకటి బస్సు ఎక్కితే తింటది, లేకపోతే నిద్రపోయిద్ది. సో తాగడం అయిపోయింది కాబట్టి ఇంక నిద్రపోతుంది అన్నమాట. బస్సు మళ్ళీ ఊరు వచ్చేదాకా నిద్రపోతానే ఉంటుంది. అటు పడుకుంటుంది, ఇటు పడుకుంటుంది, అసలు గొడవ గొడవ చేస్తుంది బస్సులో అయితే హరి, ఇంకా చిన్నపిల్లలాగా. సో మేము రావాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది అనమాట. చూసేయండి వీడియో పూర్తిగా.
వెళ్ళొచ్చి నాకు వెళ్దామని అప్పుడే నువ్వు వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకున్నా. నువ్వు షాప్కి వెళ్ళావు. సో గా
సో గాయస్, ఇప్పుడైతే మేము ఎవరింటికి వచ్చామో మీరు చెప్పుకోండి.
సో ఇదైతే
సో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఓకేనా?
ఫ్యాక్టరీలో వచ్చేసాము.
మేము ఇదిగోండి, ఎందుకు వచ్చావు నాన్న దగ్గరికి?
గుడ్డు అంతా డాడీ దగ్గర ఉందంట ఒకటి, అందుకే పికప్ చేసుకుందామని వచ్చా. వచ్చిన పొద్దున్న
సో గాయస్ వచ్చాము కదా, సో ఇవాళ వచ్చాము. సో రెస్ట్ అయితే ఇవ్వలేదు. ఇక్కడైతే దోశ పిండి అయితే తీసుకొచ్చారు మా వారు. ఇక్కడైతే దోశ పిండి అయితే దొరుకుతుంది అనమాట, వేసింది. సో దోశ పిండి తీసుకొచ్చారు, దోశలు వేస్తున్నాను అనమాట, ఓకేనా? సో మేము ఇక్కడికి ఎందుకు వచ్చామన్నది రేపు చూపిస్తాను, రేపు బ్లాగ్లో. సో ఇప్పుడైతే టిఫిన్ వచ్చేసి మా దోశలు అనమాట. ఇదిగోండి.
ఉల్లిపాయలు వేసాను దిబ్బ రొట్టెలాగా. సో ఇక్కడ వచ్చేసి ఇలా అయితే దోశ పిండి అయితే దొరుకుతుంది గాయస్. సో ఇప్పుడైతే మేము దోశలు వేసుకుంటున్నాము. మా హరి అయితే స్నానానికి వెళ్తుంది. సో ఇక్కడైతే చిన్న పెనం ఇక్కడే కొన్నారనమాట. సో ఇది వచ్చేసి వంటగది, చాలా చిన్నగా ఉంది గాయస్. ఇదిగోండి మా వారి వరకే సరిపోయినాయి అనమాట ఈ సామాన్లు. లే హరి,
ఈ చిన్న పిల్లల్ని ఏం చేస్తారు మీరు?
ఓకేనా బావా? మొన్న ఒకళ్ళు ఈ హోమ్ టూర్ తీయమన్నారు, అది పిచ్చుకల్ది పెట్టా కదా, ఆ పిచ్చుకల్ది చూసి ఒకళ్ళు హోమ్ టూర్ ప్లీజ్ అని కామెంట్ పెట్టారు. తీయమంటావా వద్దంటావా? నీళ్ళే కదా.
నీ ఇష్టం.
సో మేము ఊరు నుంచి వచ్చామని చెప్పేసి నా కోసం కొత్త ఫోన్ కొన్నారు.
అబ్బా, నీకోసం పెద్ద కాంట్రాక్ట్.
ఇదిగోండి అన్నీ ఫిలప్ దాంట్లో ఇన్స్టాలేషన్ చేసి నాకు ఇచ్చేస్తారనమాట గిఫ్ట్గా.
Yes guys, ఇన్స్టాలేషన్ చేసేస్తున్నా మోటో ఎడ్జ్ ఫైవ్ ప్రో.
నీకెవ్వరు డాడీ వాడుకుంటారు,
సెప్టెంబర్ ఫస్ట్ నా పుట్టినరోజు, సో అందుకని ఇప్పటి నుంచే ఫోన్ కొని నాకు గిఫ్ట్గా ఇస్తున్నాడు.
నీకు కూడా ఇవ్వాలి, ఎందుకంటే నీ మ్యారేజ్ డే కదా. నీకు కూడా ఇవ్వాలి.
ఈ నెలలో ఎప్పుడైనా ఇచ్చినావా బావ గిఫ్ట్ నాకు?
తెలియదు, గుర్తులేదు.
డాడీ ఉండడమే నీకు ఒక పెద్ద గిఫ్ట్, మళ్ళీ గిఫ్ట్ అడుగుతున్నావా?
తెలీదు, గుర్తులేదు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినా.
ఎవరు తెలుసు? ఎవరు తెలుసు? మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా?
నీ నీ పంటలో ఉప్పు ఉందా ముందు చెప్పు.
ఎందుకు బ్రష్ ప్రాపర్గా చేయట్లేదు?
చూడు దాని పళ్ళు చూడు ఎట్లున్నాయో.
మళ్ళీ బ్రష్ చేసుకున్నప్పుడు పోయి
నేను ఇప్పుడు చేసుకోను. మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా?
నీది ఉందా?
ఏమైంది?
నీకుందా ముందు ఉప్పు?
ఉంది. కావాలంటే ఈ పించ్ ఆఫ్ ఉప్పు మళ్ళీ వేసుకోవాలి.
ఉంది పప్పు ఉప్పు అని.
టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా?
లేదండి,
లేదా? అయితే పించ్ ఆఫ్
ఉప్పు లేదు, పప్పు ఉంది, పప్పు పప్పు చారు ఉంది.
అయితే రేపు పప్పు చారు చేయండి. అయితే రేపు పప్పు చారు చేయండి.
హరి నీకు ఎప్పుడు పప్పు పప్పు చారు దొండకాయ ఇయ్యేనా?
మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా? ఉప్పు లేకపోతే అడగండి, ఉప్పు వేసి.
ఉప్పు ఉందో లేదో కామెంట్ చేయండి. ఏ హరి?
మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా ముందు చెప్పండి ఫస్ట్.
లేదు.
లేకపోతే పించ్ ఆఫ్ ఉప్పు వేసుకోండి.
రసం కూడా తెచ్చాడు నాన్న.
నువ్వు తీసుకొని కుక్క కొంచెం వద్దంటాను
ఓ my God, చూసారా ఎంత స్వచ్ఛమైన భాష మాట్లాడుతున్నారు నా తల్లులు.
అసలే.
ఏమైంది?
ఇది నా ప్యాంట్ కాదు, హరి ప్యాంట్ ఇది.
ఎవరిదైతేనే వేసుకోరాదు.
దొబ్బింది దొబ్బింది. అబ్బా మమ్మీ దాని
హరి దవడ పగిలిద్ది ఏమనుకున్నావాలే, స్నానం చేయపో.
మమ్మీ చెప్పు.
ఇప్పట రాదు కానీ పిల్ల కొట్టడం బాగానే వస్తుంది, డ్రెస్ ఇప్పుకోవటం రాదు మళ్ళీ. సో మా విష్ణు అయితే పసుపు వేస్తుంది.
చాలా బస్
ఇంకొంచెం వేయి, ఇంకొంచెం చాలే పో, కలుపు.
బస్ బస్ కదా.
చెఫ్ ఏ విష్ణు చెఫేగా?
చెఫే చెఫే పఫ్.
చెఫా ఫఫా?
అదే బస్సు బస్సులు కలవట్లేదేంది?
ఎందుకు కలవదు?
ఇప్పుడు కదిలిస్తుంది మెల్లమెల్లగా. ఆహా, ఇలా నా తిప్పాల్సింది. తిప్పడం కూడా రాదు నాకు. నువ్వు షెఫ్.
రేపు రాయడానికి రెడీనా మరి? ఓకేనా?
మనం ఆల్రెడీ ఎల్లుండే అన్నీ తెచ్చేసుకున్నాం, ఏం ప్రాబ్లం.
ఓకే గాయస్, హలో మూత పట్టరా పో.
పెట్టుకోబా.
ఫస్ట్ నేను వేస్తాను, పెనం పాడైపోయింది, పట్టుకో.
నే నే ఆగు.
ఈ దోశ పిండిలో వచ్చేసి జీలకర్ర వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట.
జీలకర్ర లేదా?
లేదు ఇదిగో తాలింపు గింజలు మొత్తం కలిపి పెట్టుకున్నాడు వాళ్ళ డాడీ,
అయితే నేను డిఫరెన్స్ చేయనా? అదే వేడి తీయనా?
లేట్ అయితే. సో అందుకని దోశ పిండిలో ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరకాయలు కూడా లేవు.
కొంచెం చాలా బాగుండిద్ది అలా అయితే. అన్నీ ఏం లేకుండా ఎక్కడ తింటుండవు మీ నాన్న. సో
అట్ల కాడ ఇది
అట్లా కాడితే ఒకసారి మమ్మీ నాకు వాత పెట్టింది, గుర్తుంది నాకు.
ఒక చిన్న గిన్నె తీసుకో,
తీసుకుంటుంది. సో ఇది ఇదే ఎట్లుందంటే ఒక ఆమ్లెట్ వేసుకునే పెనం లాగా ఉందన్నమాట నాకు. షెఫ్స్ కూడా అంతే చేస్తారేమో మరలా, మా అమ్మ కూడా అంతే చేస్తుంది కాబట్టి.
ఇట్లా నూనె తీసుకోవాలి. నేను కూడా చెఫ్ గాయస్.
అబ్బా నువ్వు
ఇట్లా నూనె, కానీ ఇందులో అయితే ఊకనే లేసి వస్తుంది మనకి దోశ.
ఇదేం పెనమ్మా? Non stick?
Non stick పెను
What is it అమ్మా? బా ఫస్ట్ దోశ నాకే కావాలి, చాలా ఆకలిస్తుంది.
ముందు ముందు
సో మా అమ్మ వేస్తే ఇది చాలా తింటాను అనమాట. నేనైతే చాలా ఇష్టం నాకు. ఇలా
అంటే పిండి లేనప్పుడు ఎక్కువ తింటారు, పిండి ఉన్నప్పుడు తక్కువ తింటారు.
తక్కువ తింటాము.
That is your capacity.
My K my power. Okay నేను పెట్ట నువ్వు.
ఉండు చేయగలదు.
సో ఇప్పుడు ఈ నాన్ స్టిక్ ఇలా అని అలాగా నువ్వు పెట్టుకొని నేను తీస్తా.
ఇప్పుడే తీయకు, కాలాలి.
సో మీ ఇంట్లో కూడా ఇట్లా పిల్లలు దోశలు వేస్తూ ఉంటే మంచిగా కూర్చొని తినండి, ఓకేనా? వంటలు కూడా నేర్పించండి అట్లానే.
అయ్యేంది రోజు నన్ను చేయమంటావా?
మరి అంతే, we video పెట్టుకున్నప్పుడు మటుకు చేస్తా అంటారు, తర్వాత చేయరా?
కాలిందమ్మా.
హరి క్లోజ్ చేసే ఉందిరా,
సో మా చేప ఏం కాదు, నేను నేను పాడైపోకుండా నేను తీస్తాను, సరేనా?
ఉండు పాడైపోద్ది. విష్ణు నేను తీస్తలే,
పాడే
పాడైపోయిందంటే వంద గుద్దులు గుద్దుతా.
పాడవలే, ఓకేనా? సో
తిప్పు ముందు, తిప్పటం రావద్దు. షూకర బేటా.
సో నాకు తిప్పడం రాదన్నమాట అంతగా.
సో ఇట్లా మనం అక్కడక్కడ డాట్స్ పెట్టుకుంటే మంచిగా కుక్ అయ్యిద్ది అనమాట.
ఎందుకు అంత మంచిగా కుక్ అవ్వాలి?
అంటే మందం కదా దోశ, అందుకని లోపల కూడా కుక్ అయితేనే టేస్ట్ వస్తుంది అనమాట. అది సంగతి.
Bye bye.
So dosa అయితే రెడీ అవుతుంది.
మమ్మీ, నాకు ఒకటి డౌట్, ఎందుకు పిండి పెనంకి అతుక్కుపోతుంది?
అంతే, అతుక్కుపోయింది. మా ఇంట్లో ఉన్న పెనం అయితే పెద్దది కదా, మన ఇంట్లో అద్దంకిలో ఉన్నది.
అయిపోయింది దోశ అయిపోయింది, ఇంకా నేను తింటానమ్మా.
సో గాయ్స్ ఇది ఇట్లా అనమాట. ఇది భలే బాగా వస్తుంది. ఆమ్లెట్ అయినా సరే మీకు ఎమ్మటే లేసి వస్తుంది అనమాట. ఇబ్బంది అంటే స్టార్టింగ్ దోశలు చేయటం రాని వాళ్ళు వాళ్ళకైతే భలే యూజ్ అవుతుంది ఇది. సో ఎమ్మటే మనకి పెనం పాడవకుండా వచ్చేస్తుంది అనమాట.
క్లీన్ చేసుకోవడం ఎందుకు ఇంకప్పుడు?
క్లీన్ చెయ్యాలి,
జస్ట్ జోక్ అన్నా.
క్లీన్ చేయకపోతే అందులో ఉన్న మామూలుగా అయితే అసలు నాన్ స్టిక్ పెనాలు వాడకూడదు.
దీనిలో పచ్చడి వేస్తే
మామూలుగా అయితే నాన్ స్టిక్ అన్నది అసలు వాడకూడదు, ఎందుకంటే అందులో ఉన్న బ్లాక్ ఉంటుందిగా అది కడుపులోకి వెళ్ళిపోతుంది. అందుకనే మన ఇంట్లో ఐరన్ పెనం పెడతా పెద్దది, అది చాలా బరువు, ఇది చాలా లైట్ వెయిట్ కదా, అది చాలా బరువు ఉంటుంది.
అవునా?
ఆ పెనం మీద తిన్న తింటేనే దోశలు మంచిది అనమాట. ఇలాంటి నాన్ స్టిక్ మీద తినకూడదు గాయస్. సో మాకు ఇప్పుడు వసతి లేదు కాబట్టి ఇది వాడుతున్నాం, ఆప్షన్ లేదు కాబట్టి.
ఆప్షన్ అనదర్ పెట్టుకో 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 పెట్టుకో, నేను తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తానమాట. సో
మీ నాన్నగారు మనం వస్తున్నామని పచ్చళ్ళు పట్టుకొచ్చాడు, దోశ పిండి పచ్చడి.
ఇవేనా?
ఇదిగో టమాటా,
టమాటా కావాలి, టమాటా కావాలి, టమాటా కావాలి. I don't want మిరపల్లా, అస్సలు వద్దు, ఇవే కావాలి, మంచిగా ఉంటుంది.
ఇది పండు మిర్చి. సో ఇక్కడ చట్నీ చేయడానికి మిక్సీ లేదనమాట, అందుకని పచ్చళ్ళు.
అసలు చట్నీ ఉంటే ఎంత బాగుంటుంది.
మామూలుగా అయితే పచ్చళ్ళు తీసుకురాడు విష్ణు తింటదని.
ఒక రోజులో అయిపోగొట్టేస్తానని. ఇంకొంచెం ఏమా నీకు సమయం ఏమైనా పోయిద్దా? ఒక రోజులో ఎలా అయిపోయిద్దా?
అయిపోయిద్దని కాదు, కడుపులో మండుద్దని.
చాలే బస్కరో. సో నా ఇప్పుడు నా టేస్ట్ కూల్ అమ్మ కూల్.
సో ఓకే గాయ్స్, జీలకర్ర మరి లేదుగా.
దీనిలో జీలకర్ర వేస్తే భలే ఉంటుంది. వెళ్ళి పో.
ఇదిగోండి, నేను వీడియో తీసే లోపల చూడండి ఎట్లా చేసిందో మా హరి. కాలకు ముందే తీసేసింది.
అట్టా ఉంటుంది మనతో. మమ్మీ మమ్మీ పచ్చడి ఉందా?
అబ్బో
అది నేను తింటా పచ్చడి ఉందా?
ఆహా, పచ్చడి ఉందమ్మా.
మూడు రోజుల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు. స్కూల్కి వెళ్ళినామో తిట్టిద్ది, స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా నన్నే తిట్టిద్ది.
దా దాని లక్షణం ఏంటంటే ఎటుచ్చి తిట్టడం. ఆమెకి వాళ్ళ నాన్నకున్న లక్షణం అది, మెయిన్ లక్షణం తిట్టడం, తొందరగా తిట్టడం. అది చెప్పేదాకా కూడా ఆగరు. ఏ పచ్చడి ఎందుకు?
మమ్మీ వేస్తాను.
ఏ అట్లా వద్దు హరి, అసలు నిజం చెప్పాలంటే నువ్వు పచ్చడి అసలు తినకూడదు ఇప్పుడు. కడుపులు నొప్పి అన్నావు మూడు రోజుల నుంచి.
పా, నేను తిప్పుకుంటున్నాను.
ఏం అవసరం లేదు, ఎందుకమ్మా ఆగం చేయడానికే?
నన్ను వేసుకుంటా పో.
ఏందమ్మా నువ్వు వేసుకునేది?
వద్దు.
అది చపాతి కాదు ఒత్తితే పొంగటానికి, నేను ఇస్తా కదా.
చూస్తున్నా.